అయితే మన పూర్వీకులు, మహానుభావులు, తర్వాత పెద్దలు వాళ్ళు కొన్ని సూచించారు. ఎలాంటి సూచించారంటే, కొన్ని శాస్త్రాలు ఏమవుతుందో, తెల్ల మందార చెట్టును గనక ఆ బిజినెస్ చేస్తున్న స్థలంలోనూ పెంచుకున్నట్టయితే ఆ యజమాని ఎవరవుతున్నారో రోజు ఒకగా కొద్దిగా నీరు పోసినట్టయితే తెల్ల మందార వృక్షము అది పెద్దగా పెరుగుద్ది. నేలలో కనపెడితే, కుండీలో కనపెడితే చిన్నగా పెరుగుద్ది. అలాంటి తెల్ల మందార చెట్టును కూడా పెంచమని కూడా చెప్పడం జరిగింది. దాంతోపాటు ఏదవుతుందో పూజా మందిరంలో ఉన్నటువంటి ఏదవుతుందో ఇది అయిపోయింది. పూజా మందిరం విషయంలోకి వస్తే పూజా మందిరంలో అనేక రకమైనటువంటి మనకి ఫోటోలు పెడుతుంటాము. ముఖ్యంగా ఏదవుతుందో లక్ష్మీ సరస్వతి, వినాయకుడిని కూడా పెడుతుంటాము. మరి ఈ యొక్క ఆగమ శాస్త్ర ప్రకారంగా మన పెద్దలు ఏం చెప్పారంటే, లక్ష్మీ కావాలి, సరస్వతి కావాలి, వినాయకుడు కూడా మీకు ఉండాలి. కాబట్టి ఆ వినాయకుడు ఏదవుతుందో మధ్యలో ఉండాలి, అటు ఇటు లక్ష్మీ సరస్వతి ఉండాలి. అలాంటి ఫోటో కనుక మీరు గతంలో ఏంటంటే చాలామంది ఏమనుకుంటారంటే లక్ష్మీ కదా ఈ కలియుగంలోనూ లక్ష్మీ మధ్యలో ఉన్నదే తెచ్చుకుందాం అనుకుని పెట్టుకుంటారు. అలా కాకుండా మధ్యలో వినాయకుడు ఉన్న ఫోటో కనుక ఆ యొక్క లక్ష్మీ సరస్వతి ఉన్నదాన్ని ప్రతిరోజు కనుక నిత్యము పూజ చేసినట్టయితే మీ యొక్క వ్యాపార అభివృద్ధి ఖచ్చితంగా జరుగుద్ది. కాబట్టి మీరు చూడండి కావాలంటే. తర్వాత ఇంకోటి విధానము, మనకి అమావాస్య పౌర్ణమి ప్రతి నెల వస్తూనే ఉంటుంది. అయితే అమావాస్య రోజున మూడు నిమ్మకాయలు ఆ యొక్క వ్యాపార స్థలమైనటువంటి ప్రవేశ ద్వారానికి కానీ, ఇంటిలో ఉన్నటువంటి ఏదవుతుందో గృహంలోనికి కానీ, గుమ్మం పైన కానీ కట్టుకోమన్నారు. ఏమైనా సరే అలాంటి దాంట్లో నిమ్మకాయల్లోనూ ఏక్దార్ నిమ్మకాయలు తీసుకోమన్నారు. దీంట్లో ఏక్దార్ అంటే ఇదేందే కొత్త పదం కనబడుతుంది, కొత్త కనబడుతుంది అనుకోవచ్చు, చాలామంది తెలియపోవచ్చు. ప్రతి నిమ్మకాయకి ఉండకపోవచ్చు, కానీ కొన్ని నిమ్మకాయలకి ఒక రకమైనటువంటి దారం పోగులాగా ఒక గీత ఉంటుంది, దాన్ని ఏక్దార్ నిమ్మకాయ అంటారు. ఈ యొక్క ఏక్దార్ నిమ్మకాయని మూడు తీసుకొని రాగి వైర్లోను గుచ్చి ఈ యొక్క అమావాస్య రోజున గుమ్మానికి పైన కనుక కట్టినట్టయితే నెగిటివ్ ఎనర్జీస్ ఏమవుతున్నాయో లోపలికి రావు, పాజిటివ్ ఎనర్జీసే వస్తాయి. మీరు కట్టి చూడండి, ఒక సంవత్సరం కట్టి చూడండి, మీకు మంచి జరిగిస్తే అవలంబించండి. మన పూర్వీకులు చెప్పారు, వాళ్ళు ఎంతో ఆలోచన చేసి శ్రమపడి దీని యొక్క మనకు శాస్త్రం చెప్పారు. చేస్తే తప్పేముంది, మంచి జరగలేదనుకుంటే తీసేయండి, కట్టద్దు మీరు. తర్వాత వ్యాపార స్థలంలో కూడా ఇంకోటి, వ్యాపార స్థలంలో ఏనుగు బొమ్మలు వ్యాపార స్థలానికి కుడి ఎడమ సైడ్లో ఏక ద్వారానికి ఇటు ఇటు ఏనుగు బొమ్మలు చక్కగా తొండమెత్తి ఉన్నది. పూలమాల కూడా వస్తున్నాయి ఇవాళ రేపు. అలాంటివి కూడా వ్యాపార స్థలంలో కనుక పెట్టుకున్నట్టయితే వ్యాపారం ఏదవుతుందో బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతాయి. ఎక్కువ మెడ్రాస్ స్టేట్లోను మనం ప్రపంచంలో ఏదవుతుందో మనకి శిల్పాచార్యులు ఎవరున్నారు మన ఇండియాలో అంటే మద్రాసు వాళ్ళే. అలాంటి ఆగమ శాస్త్ర నిపుణులు వాళ్ళు కూడా ఇది కరెక్టేనండి, ఈ యొక్క వేనుగు బొమ్మలను కనుక పెడితే లక్ష్మిని లోపలికి ఆహ్వానిస్తుంది అని చెప్పడం జరుగుతుంది. ఇది ఏమేమి చేసినా కూడా మీ యొక్క పూజా మందిరంలో కులదేవత, మీ ఇష్టమైనటువంటి దైవాన్ని శ్రద్ధతో, భక్తితో, ఏకాగ్రతతో మీరు కనుక పూజ చేసినట్టయితే అన్ని శుభాలు జరుగుతాయని చెప్పడం జరుగుతుంది.